ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర కమిటీల పిలుపు మేరకు ఈరోజు హైదరాబాద్లోని ఇందిరా పార్కుకు దాదాపు నిజామాబాద్ జిల్లా నుంచి 200 మంది కార్మికులు కదిలి రావడం జరిగింది. నిజామాబాదు, ఆర్మూరు, బోధను, అదేవిధంగా భీమ్గల్ ఈ ప్రాంతాల నుంచి 200 వరకు కార్మికులు, బీడీ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, హమాలీ కార్మికులు, బీఓసీ కార్మికులు 200 మంది రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఐఎఫ్టియు జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం హరిస్తూ ఉంది. అందుకే నాలుగు లేబర్ కోడ్ల తీసుకొచ్చి కార్మికులకు ఉరితాడు బిగిస్తూ ఉంది. మూడు క్రిమినల్ చట్టాలు తీసుకొచ్చి దాన్ని రద్దు చేయాలని చెప్పి, అట్లాగే బీడీ కార్మికులకు 4000 రూపాయలు జీవన భృతి ఇవ్వాలని చెప్పి, అట్లాగే పంచాయతీ కార్మికులకు, మున్సిపల్ కార్మికులకు పర్మనెంట్ చేయాలని చెప్పి, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి అనేక డిమాండ్లతో ఈ యొక్క ధర్నా జరిగింది. ఈ ధర్నాలో పెద్ద ఎత్తున కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ కూడా బీడీ మన ఐఎఫ్టియు నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన గుర్తు మాట్లాడు.
ఈరోజు ఐఎఫ్టియు జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో గల ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. నిజామాబాద్ జిల్లా నుంచి చాలామంది బీడీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రధానంగా రాష్ట్రంలో 7 లక్షల మంది బీడీ కార్మికులు ఉంటే సుమారు 14 సంవత్సరాల నుంచి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతన జీవో గత ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా చేయటం లేదు. అట్లాగే తాను అధికారంలోకి వస్తే బీడీ కార్మికులకు అండగా ఉంటా, 4000 రూపాయల చేయూత పథకం కింద జీవన భృతి ఇస్తానని హామీ ఇచ్చి 9 నెలలు గడిచినా ఇప్పటి వరకు అమలు చేయలేదు. దానితో పాటు బీడీ కార్మికులందరికీ 10,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, అట్లాగే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఇట్లాంటి డిమాండ్ల మీద ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్మిక వర్గానికి, బీడీ కార్మికులకు తెలంగాణ ప్రదేశ్ బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియు తరఫున వారికి విప్లవ అభినందనలు తెలియజేస్తాము.